Bulls have surrounded me, వృషభములు నన్ను చుట్టి ఉన్నవి. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేట శుభములు కలుగునుగాక. ప్రియమైన వాళ్ళారా, వృషభములు నన్ను చుట్టుకొని ఉన్నవి అన్న మాట ఎక్కడుందంటే కీర్తనలో ఇరవై రెండో అధ్యాయము పన్నెండో వచనంలో. ఈ కీర్తన ఎవరు కీర్తన ఎవరు రాశారు అంటే దావీదే రాశాడు. కానీ ప్రవచనాత్మకంగా యేసు ప్రభుల వారు సిలువ మీద వేదన పడుతున్నటువంటి వేదనంతా ఆ ఇరవై రెండో కీర్తనలో తన అనుభవంగా రాసినట్టు ఉంటుంది. అంటే ప్రవచనాత్మకంగా దావీదు రాశాడనమాట. నిజంగా తనకు కూడా కుట్రదారులు తన్ని ఎన్సర్కిల్ చేశారు, సరౌండ్ చేశారు, అంటే చుట్టుముట్టేశారు. కనుక తను అది జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేస్తున్నాడు. వృషభములు నన్ను చుట్టుముట్టి ఉన్నవి. Strong bulls of Bashan have encircled me. అంటే బలమైనటువంటి బాషాన్ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎద్దులు నన్ను చుట్టుకొని ఉన్నవి. దేవుని బిడ్డలారా, ఈ మాట యేసు ప్రభుల వారి మాట కనుక ఒకటి ఇది ప్రవచనము, రెండు యేసు ప్రభు వారు సిలువ మీద పడుతున్నటువంటి వేదన దావీదు ప్రవచనాత్మకంగా తను ముందుగా పడుతున్నటువంటి వేదన అన్నమాట ఇది. కనుక యేసు ప్రభు వారిని ఈ వృషభములు లేకపోతే ఈ ఎద్దులు, బాషాను ఎద్దులు ఎప్పుడు తన్ని ఆయన్ని చుట్టాయి, లేకపోతే ఎప్పుడు ఆయన్ని సరౌండ్ చేశాయి? అసలు ఎద్దులేంటి? అందులో రెండు రకాలు అంటున్నారు. ఒకటి వృషభములు అంటే ఎద్దులు, రెండు బాషాను ప్రాంతానికి సంబంధించినటువంటి బలమైన ఎద్దులు. మామూలు ఎద్దులు కాదు, బలమైన ఎద్దులు. ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి, బాషాను ప్రాంతానికి సంబంధించినటువంటి ఎద్దులు అనగా ఆ దినాల్లో చాలా పేరుగాంచినటువంటి ఎద్దులు అనమాట. పనికి లేకపోతే రోషానికి, అయ్యో అయ్యి వాటి దగ్గరికి వెళ్ళకండిరా, చాలా జాగ్రత్త పొడి చేస్తాయి అని అలాగా అంటుండేవారు. వాటిలో బలమైనవి యేసు ప్రభు వారు ఆత్మ సంబంధమైనటువంటి వారు కనుక ఆయనకి ఆత్మ సంబంధమైనటువంటి శత్రువులు ఆయన సిలువ చుట్టూ ఎక్కడ చుట్టేశారు? ఒకవైపు ఆయన సిలువ మీద ఆయన వేలబడుతున్నారు, మేకులతో కొట్టేశారు, చేతులతో ఏం చేయలేరు, కాళ్ళల్లోంచి రెండు కాళ్ళల్లోంచి మేకు దిగ్గొట్టేశారు సిలువలోకి. కాబట్టి ఆయనకి ఆయన ఏమీ చేయలేరు. ఓ ప్రక్కన వేదన భరిస్తున్నారు, వెనకతల వీపంతా దున్నబడ్డది. అంటే ఇలాగ స్ట్రైప్స్ అన్నమాట, ఇలాగ డయాగనల్ స్ట్రైప్స్, ఇటువైపు ఇటువైపు ముప్పై తొమ్మిది దెబ్బలు, చర్మం వేలబడిపోయి ఉంటుంది. ఓ ప్రక్కన సిలువ మీద ఆయన వీపుని చక్కగా స్మూత్గా ఉండదు, అది పేళ్ళుతో గుచ్చుకుని ఉంటుంటుంది, రక్తంతో అది రక్తం కారుతూ ఆ సిలువ చెక్క కూడా అంటుకుపోతుంటుంది. ఎండ, రాత్రంతా నిద్రలేదు. ఈ వేదనలో ఉన్నప్పుడు చుట్టుప్రక్కల గుంపులు చేరాయి. ఐదుగురు మాత్రం బిలీవర్స్. ఎవరు అంటే నలుగురు స్త్రీలు, ఒక పురుషుడు. ఈ నలుగురు స్త్రీల్లో తన తల్లి అయిన మరియ, ఆవిడ సహోదరి సలోమి అన్నటువంటి మరియ, తర్వాత మగ్దలేన మరియ, వేరే ఒక మరియ, నలుగురు. ఇంకొకళ్ళు ఎవరు పురుషుడంటే యోహాను. యువతల రోమా సామ్రాజ్యానికి సంబంధించినటువంటి సైనికులు వాళ్ళు అవతల గుంపు. ఇటు అటు అది మార్గంలో ఉన్నటువంటి సిలువ ప్రాంతం కనుక నడుచుకు వెళ్తున్నటువంటి వారి మాటలు, అక్కడికి చేరినటువంటి కొందరు యూదులు, మత గురువులు, వీరందరూ కూడా పరిసయ్యులు, వీరు మాట్లాడుతున్నారు ఆయన్ని. కాబట్టి శత్రువులుగా చేరినటువంటివి వారు రెండు గుంపులు ఉన్నాయన్నమాట. శత్రువులుగా చేరిన వారు ఎవరు వారు అంటే ఎద్దులు, వృషభములు. తెలుగులో వృషభములు అన్నారు, బుల్స్, దాని అర్థం ఎద్దులని. బాషానికి సంబంధించినటువంటి ఎద్దులంటే ఆ బాషాన్ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంకా బలమైనటువంటి ఎద్దులు పొడి చేస్తాయి. వారి మాటలతో పేలుస్తున్నారు, పొడి చేస్తున్నారన్నమాట. మాటలతో తోటాలు వే తోటాల్లా పేల్చి బాణాల్లాగా గుచ్చుకుంటున్నాయి యేసు ప్రభు వారికి. ఇలాంటి సమయంలో ఆత్మ సంబంధమైనటువంటి విధానంలో చూస్తే ఈ రోమా సామ్రాజ్యానికి సంబంధించినటువంటి వారు పిల్లదెయ్యాలనుకోండి, వారు వెనకతల నడిపిస్తున్నటువంటి వారు అయినటువంటి మత గురువులు కొంచెం పెద్ద ఎత్తున్నటువంటి బలమైన ఎద్దులు అనుకోండి. వీరందరికీ ముఖ్య సూత్రధారుడు ఎవరు అంటే సాతానుడు. కనుక ఆయన వేదన ప్రార్థన ఏంటంటే, ప్రభువా, ఇలాంటి ఎద్దులు, ఇలాంటి వృషభములు నన్ను చుట్టేశాయి. ఈ బాషాను ప్రాంతానికి సంబంధించినటువంటి బలమైన ఎద్దులు నన్ను సర్కిల్ చేసేసాయి, ఎక్కడికి వెళ్ళనివ్వకుండా. ఇక్కడ నా ప్రాణం పోవటం తప్పించి నన్ను నేను ఏమీ చేసుకోలేనటువంటి పరిస్థితి. నేను చెయ్యాలనుకుంటే చేయగలను. ఎస్, యేసుప్రభు వారు చేయలేరా? చేయగలరు. కానీ నీ గురించి నా గురించి నిస్సహాయ పరిస్థితిలో ఉన్నవాళ్లాగా, ఏమీ చేతకాని వాళ్ళలాగా శిలువ మీద వ్రేలబడ్డారు. ఎందుకో తెలుసా? రక్తం కార్చాలి, ప్రాణమర్పించాలి. నీ శత్రువులు నీ మీద పడి ఏడుస్తున్నటువంటి వారు, నీ గురించి, నీ భార్యను గురించి, నీ భర్తను గురించి, నీ పిల్లల గురించి రకరకాలుగా మాటలు అంటున్నటువంటి వారు, వారు అన్న మాటలు ఎవరి మీద పడుతున్నాయి? నీ మీద అనుకుంటున్నావా? కాదు. రెండు వేల సంవత్సరాల క్రితం సిలువ మీద యేసుప్రభు వారు భరించారు. ఒక మారు నా సహోదరి నాతో కలిసి రక్తం పంచుకుని పుట్టినటువంటి తను తన భర్త కూతురికి పెళ్లి చేస్తున్నారు. పెళ్లి చేస్తూ ఉంటే ఇటు నాకు తన చెల్లి, వాళ్ళ ఆయనకి నా భార్య కూడా చెల్లి, ఇటు అటు కూడా బంధువులు అంటే కొండమార్పులు. సరే, వాళ్ళు కూతురికి పెళ్లి చేస్తున్నారు. పెళ్లి చేస్తున్నప్పుడు రెండు కార్డులు రావాలి మరి సహజంగా. మాకు ఒక్క కార్డు కూడా ఇవ్వలే. ఎందుకంటే ఆ దినాల్లో నా పరిస్థితులు బాగోలేదు కనుక. అందుకు వాళ్ళు వివా వివాహానికి కానీ నేను కానీ వెళితే అవమానంతో ఏం చెప్పుకోవాలా అని వాళ్ళు ఆగారేమో నాకు తెలీదు. మా నాన్నగారు దగ్గరుండి పెళ్లి చేశారు. అయినా మా నాన్నగారు కూడా ఒక మాట, నువ్వు రాకపోతే ఎలాగని కూడా అనలే. మా అమ్మగారు అసలు పట్టించుకునే పరిస్థితులు ఉండేవి కాదు. అప్పటికి ఆవిడ ఆవిడ చనిపోయారు కూడా. అయితే దేవుని బిడ్డలారా, పెళ్ళికి పిలవలేదు కదా, నేను వెళ్ళలేదు. నా భార్య నేను వెళ్ళలేదు. మరుసటి రోజు వాళ్ళ స్వగ్రామంలో నాకు ఎదురయ్యారు. అప్పుడు నేను నవ్వుతూ పలకరించడానికి చేయి చాపి, బావగారు ఏంటండి కార్డు ఇస్తే నేను వచ్చేస్తానని భయం వేసిందా ఏంటండి, భలే వాళ్ళండి మీరు అని చేయి చాపాను. చేయి చాపితే ఎలవాయ్ అయిపోయిన దానికి ఏదో వాయిద్యాలు వాయించడానికి మంగళ వాయిద్యాలు పిలిచారట, అలాగా ఎలా అని గసిరేసి ఉంటే నాకు ముఖం చిన్నపోయిందండి. నేను ముఖం తిప్పుకొని నా దారం నేను వచ్చేసాను, ఇంకా మాట్లాడలేదండి. అదే లాస్ట్ మాట్లాడటం. దేవుని బిడ్డలారా, పిలవకపోవటం ఒక అవమానం. మరలా నా చేయి చాపి ఏదో అయిపోయిందిలేండి అన్నట్లు నేను నవ్వుతూ పలకరిస్తుంటే మళ్ళా ఇంకా అవమానం మీద అవమానం, అంటే గాయం మీద గాయం చేయటం. ఇలాంటి ఎద్దులు ఇలాంటి వృషభములు, ఇలాంటి బాషాను యొక్క బలమైనటువంటి ఎద్దులు మనల్ని చుట్టుముట్టేసిన మన పక్షాన ఉన్నవాడు ఎక్కిరించబడడు. మన పక్షాన ఉన్నవాడు బలమైనటువంటి యోధుడు. ఇవి ఆయన రుచి చూశాడు కనుక ఈ ఉదయం నిన్ను ఆదరించడానికి ఇష్టపడుతున్నాడు. ఎవరు ఎన్ని మాటలన్నా, ఎవరు ఎన్ని అవమానాలు నీ వైపు నీ మీద వేసినా, నీ పిల్లల మీద వేసినా దేవుడు నీ పక్షాన యుద్ధం చేస్తాడు. ఎప్పుడూ జ్ఞాపకం చేసుకో, నీ పక్షాన ఉన్నవాడు కొనకడు, నిద్రపోడు. పరిశుద్ధుడ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఆదరణ అవసరమని నీకు తెలుసు. వృషభములు, బాషాను బలమైనటువంటి ఎద్దులు నీ బిడ్డల్ని చుట్టుముట్టాయేమో ప్రభా, నాకు తెలీదు. అటువంటి వారు కానీ నాయన నీ బిడ్డలకి చుట్టుముట్టినటువంటి శత్రువులు కానీ ఉంటే నువ్వు అనుభవించినటువంటి వాడు కనుక నీ బిడ్డల్ని అర్థం చేసుకోగలిగిన వాడు నువ్వు అక్కడవే. అందుకే కనికరించి ఆదరించి సరైనటువంటి జవాబు ఆ వృషభములకు దయచేయమని, ఎటువంటి దెయ్యాలైనా పారదోలగలిగిన దేవుడు. అందుకే నువ్వు నాకు ఇచ్చినటువంటి అధికారమును బట్టి నజరేయుడు మా ప్రభు అయినటువంటి Jesus Christ వారి నామములో ఉన్నతమైనటువంటి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు Jesus Christ వారి నామములో ఆ వృషభములు, ఆ దెయ్యాల్ని విడిచిపెట్టి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ఆ ఏ రకమైనటువంటి పాషాణ బలమైనటువంటి ఎద్దులైన, వృషభములైన, పిల్ల దెయ్యాలైనా విడిచిపెట్టి వెళ్ళిపోవలసిందిగా యేసు నామంలో ఆజ్ఞాపిస్తున్నాను. నీ బిడ్డలను నాయన విడిపించి, ఆదరించి, నెమ్మదిని దయచేసి ఈ క్షణమే ఆనందంతో నింపుతున్నావని నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.